అందరికీ నమస్తేనండి. ఇవాళైతే మన బ్లాగ్ ఏంటంటే, ఇవాళ మా పర్సనల్ విషయమేనండి. ఒక విషయం జరిగింది మీకు చెప్పడానికి. స్నేహితులు కూడా ఇట్లా చేస్తారా అన్న తట్టు చేశారు. మాకైతే చాలా బాధగా అనిపించింది. ఇవాళ ఏం జరిగిందంటే, నిన్న సాయంత్రం వీడియో పెడతాను, యూట్యూబ్ షార్ట్ వీడియో పెట్టి ఆపేసారా. ఆపేసినాక ఏం జరిగిందంటే, మేము ఒక 10 సంవత్సరాల పైన, 10, 15 అవుతుంది సంవత్సరాలు. అంత తరపు అయితే మా వీధిలో అందరం కలిసి ఒక ప్లేస్ కాడ అందరం కలిసి ప్లేసులు ఆపుకున్నామండి. ప్లేస్లు అయితే ఆపుకున్నాం ఎవరికి వాళ్ళం. ఒకటి మంచిగా స్థలాలు బాగు చేసుకొని, ఇంకెట్టా ఎన్ని రోజులు చూస్తున్నారు అంతే ఉంది కదా, అందరం కలిసి దూరం అయితే అయింది. అలా పక్కనండి దూరం అయితే అయింది. మనం వీధిలో వాళ్ళందరం కలిసి ప్లేస్లు ఆపుకుందామండి అని ఒక మాట మీద అందరం కలిసి ఆపుకున్నాం. ఒక చోట అయితే ఆడైతే మంచిగా బుర్ర జింకలు, పెద్ద పెద్ద రాళ్ళు, ఎంత ఒక అడవి ఎట్టుంటే దాన్ని అంత మట్టసంగా చేసుకున్నాం అందరం కలిసి అయితే. ఎవరికి ఆడిష్టమైన కాడ ఆడైతే ఆపుకున్నాం. అయితే మా ఆయన ఏం చేసిండంటే మా వాళ్ళ స్నేహితుల మధ్యలో ఆపుకుండు. అందరం కలిసి అయితే శుభ్రం చేసుకొని చేసిండండి. అదేం జరిగిందంటే, ఇవాళ అసలు ఆ ప్లేస్ 10, 15 సంవత్సరాలు అవుతుంది కదా, ఇల్లు వేసుకునే వాళ్ళైతే స్థలాలు లేని వాళ్ళు ఇల్లు వేసుకునే వాళ్ళైతే వేసుకున్నాం ఉన్నాం కూడా. అయితే ఇవాళ ఏం జరిగిందంటే, ఆ స్థలం ప్లేస్ కొంతమంది కొన్ని కొన్ని చోట్ల ఆపుకున్నామండి. అంటే వీధుల ప్రకారంగా తెలియదుగా, ఎక్కడ ఉంటే అక్కడ ఆపుకున్నాంగా. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే, ఐడి ఆపుకుంది ఎవరెవరు ఏ ఏ కులాలైతే సాయిబులు, చెంచోళ్ళు, యానాదోళ్ళు, ముత్తాసోళ్ళు, ఇంతవరకు మా వీధిలో వరకు, మా వీధిలో వాళ్ళ వరకు ఆపుకున్నాం. ఇది చెప్పింది కూడా చెంచోళ్ళే అండి. అందరం ఆపుకుందామండి రాండి, మేము కొంతమంది ఉంటున్నాం అంటే వాళ్ళు కొంతమంది అప్పటికి ఆడ కొంచెం కొంతమంది అంటారు మాకు తోడు కాబట్టి మీకు ఇల్లు లేవు కాబట్టి మేము మీకు చెప్తున్నాం రాండి అని చెప్పారు. సరేలే అని ఇంక అందరం కలిసి ఇల్లు లేవు మాకు, అప్పుడు ఇల్లు లేదు, చోటు లేదు, ఏం లేదండి. ఇంక సరేలే అని ఇంక పోయినాము. అందరం ఆపుకున్నాం. ఇష్టం వచ్చిన కాడైతే జతల ప్రకారంగా ఎవరి స్నేహితులు వాళ్ళు అయితే ఆపుకున్నాం. అయితే మా ఆయన స్నేహితులు అయితే చెంచోళ్ళు, చెంచోళ్ళ కాడ ఆపుకున్నామండి. ఇంకా ఆపుకున్నాక మా సాయిబులే కొంతమంది పక్క పక్కన అక్క చెల్లెలు ఆపుకున్నారండి. వాళ్ళైతే గొడవలు పడ్డరు. గొడవలు పడ్డాక ఇంకా వాళ్ళైతే బాబాయ్ అంటారు, మా ఆయనను వాళ్ళ స్నేహితులు, బాబాయ్ బాబాయ్ మేమైతే గొడవ పడ్డాం కదా, అది మీకు కూడా తెలుసు కదా, ప్లేస్ కాడ దేని కాడ తెలియదు కదా, గొడవలు పడ్డాం కదా, మేమైతే మీరు ఆపుకున్న కాడ మేము ఉంటాం, మేము ఆపుకున్న కాడ మీరు ఉండండి అని చెప్పారు. సరేలే ఆడైతే ఏమైందిలే, కావాల్సింది ఆడపిల్ల అడిగింది కానని వాళ్ళు వీళ్ళు అయితే ఒప్పుకొని అయితే వాళ్ళ ప్లేస్ వీళ్ళకి, వీళ్ళ ప్లేస్ వీళ్ళు చేంజ్ చేసుకోండ్రు. అందరం కలిసి ఒక దిక్కు మాదిరిగా ముగ్గురు, మా ఆయన అయితే మా ఆయనను వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అయితే ముగ్గురు ప్రకారంగా ఆపుకుండ్రు. ఆపుకుంది ఒక్క ఆయనే, మా ఆయనను వేరే ఆయన. అరే.
ఇంకో స్నేహితుడు ఉండండి, ఆయన అయితే చనిపోయిండు. వాడికి కూడా ఇద్దాము బాగు చేసి అందరం ఒక చోట ఉన్నట్టు ఉంటుంది, ఎప్పుడైనా ఒక చోట ఉందామంట అని అయితే మంచి మాటగా చెప్పిండు. సరేలే నువ్వెంత అంటే అంత అంటాడు మా ఆయన అయితే. ఆయన అయితే వాళ్ళ స్నేహితుని అయితే సరేలే అని ఇంకా ఆపుకుంటండి. ఆపుకున్నాక ఏం జరిగిందంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు వచ్చడం రావటం పోవటం ఉంటాయి కండి, కాగితాలు అవి రాసుకోవటం చేయటం అటు చేస్తుంటారు. సరేలే అని రాసుకోవటం, మేము కూడా పోవటం, వాళ్ళకి ప్రతి కాగితాలు ఇవ్వటం, మాకు స్థలాలు ఇవ్వటం అడగటం అన్నీ జరిగినాయి. ఇంకా కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఐటీడీఏ వాళ్ళని కలిసేది, ఇవన్నీ పని కాదులే, మనకి నీళ్ళు లేవు, ఏం లేవు, రోడ్లు లేవు కాబట్టి, కరెంట్ లేదు కాబట్టి ఒకసారి కలుద్దామని కలిసారంట. అది మాకు కూడా తెలియదు. ఒక ఆయన అందరం కలిసి అయితే ఒక యజమాని ఎంచుకున్నాం. అంటే ఒక ప్రెసిడెంట్ అలాగనమాట. వాళ్ళ అయితే ఆ యజమాని ఎంచుకుంది కూడా చెంచోళ్ళే ఎంచుకున్నారు. ఇంకా వాళ్ళే ఎక్కువ ఉన్నారు కాబట్టి సరేలే అని చెప్పినాము. ఆయన కూడా మంచోడే అని ఇంక అందరం ఎంచుకున్నాము. ఇంక ఎంచుకున్నాక ఏం జరిగిందంటే ఇంకా అతను పోయి ఇంక తిరగటం చేయటం చేసిండు. ఇప్పుడు 500 600 అట్లా వెళ్తుంటాయండి డబ్బులు అప్పుడప్పుడు పోయినప్పుడల్లా. అవి కూడా మేమందరం కలిసి మెలిసి ఇచ్చుకున్నాం. ఇచ్చుకున్నాక ఏం జరిగిందంటే తర్వాత ఐటీడీఏ వాళ్ళకి చేరిందంట. చేరినాక రోడ్లు అయితే వేసారు, నీళ్ళు వేసారు, కరెంట్ వేసారు. వేసినాక మేము ఆపుకున్న చోట ఏం జరిగింది, వేరే వాళ్ళు వేరే చోట ఆపుకున్నారండి. అదైతే ఐటీడీఏ తరఫున రాలేదు. తర్వాత వాళ్ళకి అయితే ఇంకా వేరే వాళ్ళు వేరే చోట్ల ప్లేసులు చేంజ్ చేసుకున్నారు. మీరు ఇటు పక్క ఉన్నోళ్ళు, మేము అటు పక్క ఉన్నోళ్ళని. మేము కూడా అట్లే చేంజ్ చేసుకుందాం అనుకున్నాం. సరేలే మీరు అటు పక్క ఉన్నోళ్ళు, ఇటు పక్క ఉన్నోళ్ళని. తర్వాత వీళ్ళు సవాసం ఉంటాడు కానీ స్నేహితుడు, ఆయన అన్నాడు మీరు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదురా, మనందరం కష్టపడ్డాం, కష్టపడ్డందుకు ఫలితం ఉంటుంది లేరా మనకి. అయినా కూడా ఐటీడీఏ వాళ్ళు మాకే ఇచ్చేది పట్టా, మాకిచ్చిన అంటే వాళ్ళకి పట్టా ఏ రూపంలో ఎవరో వాళ్ళకి ఇచ్చేటట్టు కాదు, వాళ్ళు అమ్ముకుంటారని అందరికి కలిసి ఒకటే పట్టా 3 ఎకరాలు కలిసి చెంచోళ్ళకి ఇచ్చేటట్టు పట్టా ఒప్పుకున్నారు అని చెప్పారు. మాకైతే తెలియదు. అయితే వాళ్ళైతే పట్టా లేదు, ఏమీ లేదు. రోడ్లు అయితే వేసారు, రోడ్లు అయితే సర్దేసి నీళ్ళు వేసారు, అన్నీ వేసారు. సరేలేరా మరి ఇంక అందరూ అయితే పక్క పోతారు, మేము కూడా పక్క పోయి మరి ఉంటాము, ప్లేసులు చేంజ్ చేసుకుంటాం అంటే చెంచోళ్ళు అటు ఇటు ఇటు అటు మారిండ్రండి. అందుకోసమే చెంచోళ్ళకి మా ప్లేస్ ఇచ్చి మేము వేరే ఇప్పుడు మా వాళ్ళు ఆపుకున్నారు కదా ముత్రాసోళ్ళు, అటు అయితే ఉంటాం లేరా అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. మా ఆయన పెంచి అయితే ఒప్పుకోలేదు. అదేందిరా సవాసంగా మనం అట్లా ఈ ఒక్కరి సోటు కాడైతే మనం అట్లాంటి తప్పుడు పని చేసుకోకూడదు, వచ్చినా రాకపోయినా కూడా ఏడే ఉంది కానీ మనందరం ఏడే ఉందాము అని చెప్పిండు. తర్వాత కొన్ని రోజులు గుడిసెలు వేసుకొని ఉన్నామండి మేము సోటు లేక. మీతో షేర్ చేసుకునేది ఇంకా చాలా ఉంది. ఇంకా అయితే సరే కొన్ని రోజులైతే టైం వస్తే షేర్ చేసుకుంటానని కొన్ని రోజులు వచ్చినాక ఇంకా పోయినామండి. పోయినాక కొన్ని రోజులు ఉన్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆడ ఉండలేకపోయినాము మేమైతే. ఇంక ఉండలేకపోతా ఇంకా మంచిగా ఇల్లు వేసుకుందాంలే, ఓ రెండు వేసినా కూడా పగలబడిద్ది అని మేము వేరే చోట అద్దెకైతే కొన్ని రోజులు ఉన్నాం. తర్వాత అయితే ఒక రూమ్ వేసుకొని ఇంక ఇక్కడికి వచ్చినాము, ఇంక సొంత ఇంటి కాడికి వచ్చినాము. ఇంకా ఏం జరిగిందంటే అండి, ఇప్పుడు ఆ మనిషి, ఆ స్నేహితుడు అనే మనిషి అడ్డం తిరిగిండండి. ఇంకా వాళ్ళకైతే పట్టా రాలేదు, ఎవరికి పట్టా అయితే లేదు. జగనన్న పట్టాలు అయితే కొంతమందికి ఇచ్చారు, ముత్రాసి వాళ్ళకైతే ఇచ్చారు. మేము ఆపుకున్నాం కాబట్టి మాకు ఎక్కడ ఇవ్వండి పట్టాలు అని చెప్పాము. మీరు ఎక్కడో ఇవ్వాల్సిన అవసరం లేదు అని అయితే చెప్పారు. అందుకోసమే వాళ్ళకైతే జగనన్న పట్టా తరఫున వాళ్ళ చోటు వాళ్ళు ఆపుకుంటూ జగనన్న పట్టా తరఫున తీసుకున్నారు వాళ్ళైతే. మేము కూడా అట్లనే తీసుకున్నామంటే మా ఆయన స్నేహితుడు మాట వింటండి. నేను చాలాసార్లు చెప్పినా వద్దులే వాడు మోసం చేయలే అని చెప్పిండు. అంటే మోసం చేసిండో చేయలేదు ఇంకా మాకు తెలియదు. మేమైతే ఎవరం కనుక్కొని అయితే మళ్ళీ ఆయన మీద బ్యాడ్గా చెప్పకూడదు కానీ ఇంకైతే మేమైతే వేరే వాళ్ళు చెప్పారు, ఇట్లా మీరు ఆపుకున్న చోటు అమ్మిండు, 2 లక్షలకి ఏమో అమ్మిండు అని చెప్పిండు. అసలు అది అమ్మటం జరిగింది ఎందుకు, ఎట్లా జరిగిందంటే, ఆడ మేము ఆపుకున్న కాడ ఏం జరిగిందంటే అండి, ఇది అంటారుగా ఏదో దశ మారింది మీది అన్నట్టుగా ఆడ వీటిని ఏమంటారు, బైపాస్ రోడ్డు అండి. బైపాస్ రోడ్డు పడ్డది. అది కూడా మా స్థలం పక్కనే పడ్డది బైపాస్ రోడ్డు. పడి కూడా చాలా రోజులు అవుతుంది. స్థలాలు పోయిన కాడ కూడా వేరే వేరే కాడైతే ఇచ్చారు కొంతమందికి అయితే. మాదైతే పోలేదు, ఉంది. పోతే ఒకవేళ వేరే కాడ ఇస్తే ఏమైనా ఉండేదేమో, మాకైతే స్థలం అయితే ఉండేదేనండి. ఇంకా అన్నట్టు ఏదో చేత్రం ఉన్నాడు అన్నట్టు ఇంకా బాగా రోడ్డు పడ్డదిలే, మనకు అదృష్టం అలాగ అనిపించింది. ఇంత అడవిలో ఉన్నాం అనుకున్నాము, మనం అనుకోకుండా రోడ్డు పడ్డదని అందరం అనుకున్నాం. ఇప్పుడు ఆ స్నేహితుడికి ఏదైతే అయిందో ఇంకా అసలు ఇంకా అనిపించిందండి, ఇంక వీళ్ళకి ఇచ్చేది ఏందిలే అన్నట్టు అనిపించింది అనుకుంటా. అమ్మిండు, మాకు తెలియకుండానే అమ్మిండండి మా సోటైతే. మరి ఆ పక్కన 2, 3 భాగాలు మేము ఆపుకున్నాము, ఒక భాగం అమ్మి 2 భాగాలు ఉంచిండు. ఆ 2 భాగాలు కూడా ఉంచిండో ఉంచలేదో అదైతే మా ఆయన అయితే కనుక్కోవడానికి అయితే పోయిండు. అసలు వాళ్ళ మీద ఏమన్నా కేసు పెట్టాలన్నా కూడా చెల్లుద్దో చెల్లదో, ఐటీడీఏ తరఫున ఏమో అసలు ఏం చేయాలి ఏంది అనేది అయితే నాకైతే ఏం అర్థం కావట్లేదు, మా ఆయనకైతే ఏం అర్థం కావట్లేదు. మా ఆయన అయితే అర్థం కాకపోయేది ఉంది. మన కాళ్ళు చేతులు ఉన్నాయి కాబట్టి మా ఇవాళ ఉన్న డబ్బు రేకుండా పోవచ్చు, రేపున్న డబ్బు ఇవాళ ఉండకపోవచ్చు. డబ్బులు కాడ కాదు, నా స్నేహితుడు నన్ను ఇట్ట చేసిండని బాధపడుతుంది మా ఆయన అయితే. నాకైతేనేమో స్థలం మీదే తీరుతుందండి. అంత కష్టపడ్డామండి మేమైతే. ఎంత కష్టపడ్డామంటే చేతులకైతే ముళ్ళు లేవు. ఇవన్నీ గీసపోయి అసలు పట్టలేసుకొని ఆ ఇంట్లో ఉండి అసలు ఎంత ఇబ్బంది పడ్డామండి మేమైతే.
చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టాను. ఇప్పుడు ఆయన ఇట్లా అడ్డం తిరుగుతాడని అనుకోలేదు. సో ఫోన్ చేస్తేనేమో పని ఉందని పెట్టేసిందంట. డైరెక్ట్గా అయితే మా ఆయన అయితే కలవటానికి అయితే పోయిండు. ఇంకా అసలు ఇంకేం జరిగిద్దో ఏందో నేనైతే ఆడికి పోయి అయితే వీడియో అయితే తీస్తా అండి. ఆ స్థలం చూపిస్తా, ఐటీడీఏ బ్రిడ్జి పడుతుందని చెప్పాగా ఆ బ్రిడ్జి చూపిస్తా, ఐటీడీఏ బ్రిడ్జి కాదు బైపాస్ రోడ్డు పడుతుందని చెప్పాగా ఆ రోడ్డు చూపిస్తా, ఈ స్థలం చూపిస్తా, అవన్నీ చూపించి మీకు వీడియో పెడతానండి. నేను ఇప్పుడు ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నా, ఏందమ్మా అని బాధ మాకెందుకు చెప్తున్నావు అనుకోవద్దండి. మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అసలు వాళ్ళు ఐటీడీఏ వాళ్ళు కదా ఇట్లా మోసం చేస్తే వాళ్ళకి కాగితాలు ఏం లేవండి, అయినా కూడా అమ్మారు. ఇంకా మామూలుగా వాళ్ళు పక్కా చేయించుకున్నారట కొన్నోళ్ళు. ఇదంతా మొన్న 3 రోజుల క్రితమే జరిగింది, అప్పటికప్పుడు అన్నీ అయిపోయినాయి అంట. ఇంకా దీనికైతే నాకైతే ఒక మంచిగా చెప్తారని నేనైతే మీకు వీడియో పెడుతున్నానండి. మీరైతే మీ డిసిషన్ ఏదో చేసి ఆ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేనైతే ఎదురు చూసుకుంటుంటానండి. నాకైతే ఏ సంగతి ఏం చెప్తాను చెప్తాను. బాయ్. ఆడికి పోయినాక వీడియో పెడతానండి.